హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో గుంటూరు స్పెషల్ పచ్చళ్ళు. ఇవి మా దగ్గర అవైలబుల్లో ఉంటాయి. మీకు ఏమన్నా కావాలి అనుకుంటే ఇందులో మాకు కామెంట్స్లో నాకు తెలియజేస్తే నేను డీటెయిల్స్ అయితే ఇస్తాను. ఒకసారి అయితే మా దగ్గర దొరికే కొన్ని రకాల వెజిటేబుల్ పచ్చళ్ళు అంటే ఈ వీడియోలో చూసేద్దాం. చూస్తున్నారు కదా, ముందుగా ఒక ప్లేట్లో వేడివేడి అన్నం తీసుకున్నా. ఇప్పుడు దీనిలో మామిడికాయ పచ్చడి వేసాను ఒక స్పూను. నెక్స్ట్ ఇది వచ్చేసి ఉసిరికాయ పచ్చడి. కార్తీక మాసంలో నాటు ఉసిరికాయలు వస్తాయి కదా, చిన్న ఉసిరికాయలు, వాటితో చేసిన ఉసిరికాయ పచ్చడి. ఇక నెక్స్ట్ మూడో పచ్చడి వచ్చేసి పండుమిర్చి గోంగూర రెండు మిక్స్. ఇదైతే గుంటూరు స్పెషల్ పండుమిర్చి గోంగూర పచ్చడి. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇక నాలుగో పచ్చడి ఇది వెల్లుల్లి పచ్చడి. వెల్లుల్లిపాయలు పచ్చివాసన అలాంటివి ఏవి ఉండవు. ఉప్పు, పులుపు, కారం అన్నీ పట్టేసి వెల్లుల్లి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ఈ పచ్చడిని కూడా ట్రై చేయండి. ఈ వెల్లుల్లి పచ్చడిలో ఇంకా మీకు కావాలి అనుకుంటే జీడిపప్పు కూడా వేసి చేసిస్తాము. ఇక నెక్స్ట్ పచ్చడి ఇది గోంగూర పచ్చడి, ఆంధ్ర స్పెషల్ గోంగూర పచ్చడి. ఇందాక మనం పండుమిర్చి గోంగూర చూసాం కదా, కాకుండా ఇది ప్లెయిన్ గోంగూర పచ్చడి. ఈ గోంగూర కూడా ఎప్పుడంటే అప్పుడు వచ్చే గోంగూర కాకుండా సీజన్లోనే వచ్చే ముడి గోంగూరతో చేసిన గోంగూర పచ్చడి. ఇక నెక్స్ట్ వేసింది టమాటా పచ్చడి. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా ఇది పండుమిర్చి. ఇందాక పండుమిర్చి గోంగూర కదా చూసింది, ఇది ప్లెయిన్ పండుమిర్చి. ఈ పచ్చడి అయితే ఈ మధ్యనే జనవరి, ఫిబ్రవరి, మార్చిలలో వస్తాయి కదా పండుమిర్చి, వాటితో చేసిన పండుమిర్చి పచ్చడి. ఇక చూస్తున్నారు కదా, ఒక్కొక్కటైతే టేస్ట్ చేసేద్దాం. ముందుగా పచ్చళ్ళల్లో రారాజు మ్యాంగో పచ్చడి కదా, దాన్ని అయితే టేస్ట్ చూద్దాం. మా దగ్గర అయితే ఎలాంటి ప్రిజర్వేటివ్స్ ఉందో చూస్తున్నారు కదా, చాలా ఫ్రెష్గా ఉంది, చాలా టేస్టీగా కూడా ఉంది. చూస్తుంటేనే నోరూరిపోతున్నాయి కదా. ఈ పచ్చళ్ళన్నీ మీరు ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువ క్వాంటిటీ కాకుండా ఫస్ట్ ఒక పావు కిలో అయితే ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా, ఇది ఉసిరికాయ పచ్చడి. ఉసిరికాయలు కూడా చిన్న ఉసిరికాయలు, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు ఉసిరికాయ అయితే, తక్కువ రోజులు మాత్రమే ఉంటుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉండే కొద్దీ బ్లాక్ అయిపోతుంది. అందుకని మేము ఏ పచ్చళ్ళు అయినా సరే అప్పటికప్పుడు చేసి ఇస్తాం ఫ్రెష్గా. ఇక పండుమిర్చి గోంగూర కూడా టేస్ట్ చేసేసాం. ఇంకా ఇది వెల్లుల్లి పచ్చడి. ఈ వెల్లుల్లి కూడా చాలా బాగుంటుంది, ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మా దగ్గర అల్లం పచ్చడి దొరుకుతుంది, క్యాబేజ్ పచ్చడి దొరుకుతుంది, అన్నీ దొరుకుతాయి. ఇక ఆంధ్రమాత గోంగూర పచ్చడి అయితే టేస్ట్ చూసేద్దాం. ఈ గోంగూర కూడా చాలా బాగుంటుంది. మా దగ్గర పొడి గోంగూర అని ఉంటుంది, అది కూడా దొరుకుతుంది. నేను పచ్చళ్ళు అన్నీ క్వాంటిటీ ఎక్కువ వేసాను కదా, అన్నీ టేస్ట్ చూడాలి కాబట్టి కొద్ది కొద్దిగా కలుపుతున్నాను. ఇదాన్ని పక్కకు పెట్టేశాను. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే టమాటా పచ్చడి కలిపాను. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పాతకాలంలో టమాటాలు ఉడకబెట్టకుండా ఎండబెట్టి చేస్తారు కదా, అలా చేసిన టమాటా పచ్చడి. ఇక ఇదైతే పండుమిర్చి పచ్చడి, ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవే కాకుండా మా దగ్గర మటన్, చికెన్, ప్రాన్స్, ఫిష్ ఇలాంటి పచ్చళ్ళు కూడా ఉంటాయి. అలాగే పుదీనా, కొత్తిమీర పచ్చళ్ళు కూడా ఉంటాయి. మా మరిన్ని పచ్చళ్ళు అయితే నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. Please subscribe.